అధికార బలంతో భూముల ఆక్రమణలు, కోర్టు వివాదంలో ఉన్నా పట్టింపు లేదు. మీకు హక్కు ఉంటే న్యాయ పోరాటం చేయండి. దౌర్జన్యంగా ఆక్రమణలు చేస్తే అడ్డుకుంటాం. పోలీసులు న్యాయానికి రక్షణ కల్పించాలి. పలాస రామకృష్ణాపురం సర్వే నెంబర్ నూట నలభై మూడులో పది ఎకరాల భూమి మాది. మా తండ్రి నర్తు శ్రీరాములు పంతొమ్మిది వందల అరవై ఆరులో కొనుగోలు చేశారు. ఈదుపురం ఎంపీటీసీ ప్రతినిధి నర్తు ప్రేమ్ కుమార్ ఇచ్చాపురం మీడియా సమావేశంలో మాట్లాడారు.
విలేజ్ మాకు పలాస మండలం పలాస రామకృష్ణాపురం విలేజ్లో మా నాన్నగారు పంతొమ్మిది వందల అరవై ఆరులో పది ఎకరాలు రావి మహాలక్ష్మి, రావి సాంబశివరావు దగ్గర కొనడం జరిగింది. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవి. నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో రిజిస్టర్ కాబడినటువంటి డాక్యుమెంట్స్. దీనికి సంబంధించి నాటి నుండి నేటి వరకు మా మా స్వాధీన హక్కులో ఉన్నటువంటి ఈ పది ఎకరాల ల్యాండ్ రెండు వేల పదిహేడు నుంచి పలాస నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రస్తుత అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే శిరీష, ఆమె భర్త అయినటువంటి వెంకన్న చౌదరి గారు నా పది ఎకరాలని లాక్కోవాలనే దురుద్దేశంతో తప్పుడు పత్రాలతో రెండు వేల ఇరవై ఒకటిలో అన్నాబత్తుల వెంకటరమణ, అన్నాబత్తుల సోమేశ్వరరావు అనే వ్యక్తుల ద్వారా కోర్టులో నా పది ఎకరాల మీద కేసు వేయడం జరిగింది. ఆ కేసును మేము ఇప్పటికీ ఫేస్ చేస్తూనే ఉన్నాము. ప్రస్తుతం ఈ పది ఎకరాలకు సంబంధించినటువంటి భూ వివాదం కోర్టు పరిధిలో ఉంది. అంతకుముందే రెండు వేలు పదహారులోనే మేము ఆ పది ఎకరాలకు సంబంధించి ఏ గౌత్ శిరీష, వెంకన్న చౌదరి లాక్కోవాలనుకుంటున్నారో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే రెండు వేల పదహారులో మేము సర్వే చేసి సర్వే రిపోర్ట్ కూడా పొందడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు కూడా మీ ముందు పెడుతున్నాను. ఆ పది ఎకరాలకు సంబంధించి మాకు డిస్ట్రిక్ట్ సర్వేయర్ వచ్చి సర్వే చేసి ఆ పది ఎకరాలకి మాకు మార్కింగ్ చేసి రెండు వేల పదిహేడు జనవరిలో మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ ఆ పర్టికులర్గా ఆ పది ఎకరాలకు సంబంధించి one forty three one A three అనే పర్టికులర్గా ఒక నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ సర్వే ద్వారా మీరు సబ్ డివిజన్కి వెళ్ళొచ్చని ఆనాడు చెప్పడం జరిగింది. కానీ ఆ తర్వాత నుండి రాజకీయ పలుకుబడిని ఉపయోగించి మా ఆస్తిని కొట్టేయాలనే ఉద్దేశంతో శ్రీమతి యార్లగడ్డ శిరీష చౌదరి, ఆమె ఆమె భర్త యార్లగడ్డ వెంకన్న చౌదరి గత రెండు వేల పదిహేడు సంవత్సరం నుండి నేటి వరకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ప్రయత్నిస్తూ అది జరగకపోగా రెండు వేల ఇరవై ఒకటిలో కోర్టులో కొంతమంది తన పెట్టుబడిదారులతో కోర్టులో దావా వేయడం జరిగింది. ఆ దావాను మేము ఇప్పటికీ ఫేస్ చేస్తూనే ఉన్నాం కోర్టులో న్యాయబద్ధంగా. దానికి సంబంధించి రెండు వేల ఇరవై మూడులో ఒకసారి కోర్టు పరిధిలో ఉన్నటువంటి భూమి మీదకి ఎవరైతే ఆ శిరీషాకి బినామీగా ఉన్నటువంటి వ్యక్తి కుత్తుమ లక్ష్మణ్ కుమార్ అనే వ్యక్తి జేసీబీలతో ఆయన నేను ఫెన్సింగ్ వేసుకున్నా, నేను బోర్డులు పెట్టుకున్నటువంటి నా స్థలంలోకి వెళ్ళి దౌర్జన్యంగా నా భూమినంతా ఆక్రమించేయాలనే ఉద్దేశంతో నా బోర్డులను తొలగించి నా ఫెన్సింగ్ను కూడా ధ్వంసం చేశారని నేను మీకు ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. వీటికి సంబంధించి ఇప్పటికే నేను ఆ కుత్తుమ లక్ష్మణ్ కుమార్ అనే వ్యక్తి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. దానిపైన ఎఫ్ఐఆర్ కూడా ఒకటి నమోదు కాబడి ఉంది. అయినప్పటికీ ఆ రోజు పోలీసులు తగు చర్యలు తీసుకోకపోవడం కారణంగానే నిన్న ఐదవ తేదీన ఉదయం పది గంటల నుండి మళ్ళీ అదే స్థలంలో ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉన్నటువంటి ఆ స్థలం మీద మళ్ళీ జేసీబీలతో పెట్టి నా హద్దులను ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తున్నారు, నా భూమిని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో దానిలా అది నా మా నోటీసులోకి వచ్చిన తర్వాత మేము దాన్ని పోలీసు వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్పీ కంప్లైంట్ చేశాను, తర్వాత పలాస సిఐ గారు కూడా కంప్లైంట్ చేశాం. ఇదివరకే ఆ కుత్తుం లక్ష్మణ్ కుమార్ అనే వ్యక్తి మీద ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయినదన్న విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇది మాకున్నటువంటి కంప్లీట్ డాక్యుమెంట్. ఇది అడంగులకు సంబంధించి కానీ, పాస్బుక్లు కానీ, లేదా సర్వే రిపోర్ట్ కానీ, మిగతా ఈ డాక్యుమెంట్ మొత్తం రిజిస్టర్ కాబట్టినటువంటి డాక్యుమెంట్ మొత్తం పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఏమనంటే పోలీసు వారికి, అయ్యా మాకు రక్షణ కల్పించండి, మా భూములకి రక్షణ కల్పించండి. అధికారం ఉందని దురాక్రమణలు చేస్తే ఖచ్చితంగా మేము కూడా మా భూమిని ప్రొటెస్ట్ చేసుకునే అవకాశం అవసరం ఎంతైనా ఉందని ఈ ఈ సభాముఖంగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఖచ్చితంగా మా భూముల్ని ఆక్రమించేస్తున్నప్పుడు మేము అడ్డుకోవాల్సిన బాధ్యత మాకుంది. కోర్టు పరిధిలో ఉంది కనుక నేను ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తున్నాను. ఖచ్చితంగా నేను న్యాయ పరిధిలోనే ఉన్నాను. ఇప్పటికి కూడా నేను న్యాయ పోరాటానికే దిగుతున్నాను. కానీ ఇలాంటి దురాక్రమణలు చేయటం సమంజసం కాదు అని ఆ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి యార్లగడ్డ శిరీష అని ఈ ఈ పత్రికా ముఖంగా అడుగుతున్నాను. మీకు మరీ అంత ధన దాహం మంచిది కాదని, ఎందుకంటే ఇది చాలా ప్రశాంతమైన జిల్లా. ఇలాంటి ప్రశాంతమైన జిల్లాలో కారంచేడు సాంప్రదాయాన్ని తీసుకురాకూడదని మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఎక్కడో కారంచేడులో మాత్రమే జరిగే తప్ప ఆ జాతి అహంకారాన్ని ఎక్కడ కూడా చూపించకూడదని నేను మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీకేమైనా ఆధారాలు ఉంటే, హక్కులుంటే కోర్టు ద్వారా మీరు తేల్చుకోండి, మేము కాదను. కానీ కోర్టు పరిధిలో ఉన్నటువంటి మా భూమిలోకి అక్రమంగా ప్రవేశిస్తే ఆనాడు అంత గట్టిగా కేకలేసిన మీరు ఈ రోజు ఎందుకు మాట్లాడటం లేదు? మీ అనుచరుడు, మీ బినామీ అయినటువంటి కొత్తూరు లక్ష్మణ్ కుమార్ జేసీబీలతో నా భూమిని ధ్వంసం చేస్తుంటే ఎందుకు మీరు ఈ రోజు మాట్లాడటం లేదని మీకు ఈ రోజు నేను అడుగుతున్నాను. దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉందని సీరియస్ గారిని మరీ మరీ అడుగుతున్నాను. నేను ఒకటే కోరుతున్నాను, ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ జిల్లా పలాస పలాస నియోజకవర్గంలో ఖచ్చితంగా ఈ ఈ సాంప్రదాయం మంచిది కాదని చెప్తున్నాను. ఎందుకనంటే ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ జిల్లాలో క్రిమినల్ చర్యలు చేస్తూ ఖచ్చితంగా దీన్ని మరింత దారుణమైన స్థితికి తీసుకెళ్లకూడదని మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. పోలీసు వారికి పోలీసు వారి మీద నాకు అపారమైన నమ్మకం ఉంది కనుకనే పోలీసులు కంప్లైంట్ చేశాను. వాళ్ళేమో మీరు.